ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల వేతన సవరణ పీఆర్సీ కమిటీ చైర్మన్ను నియమించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తి కాబోతున్న తరుణంలో ఈ నిర్ణయం ఆలస్యంగా అయినా సరైన దిశగా వేయబడిన అడుగుగా భావిస్తున్నారు. గత ఏడాది పీఆర్సీ చైర్మన్ రాజీనామా చేసినప్పటికీ ఇప్పటి వరకు కొత్త వ్యక్తిని నియమించకపోవడం ఉద్యోగ సంఘాలు ఆగ్రహానికి కారణమైంది. ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి మాట్లాడుతూ తక్షణమే కొత్త చైర్మన్ నియామకం జరిగి వేతన సవరణ ప్రక్రియ వేగవంతం కావాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని వీడి ఉద్యోగుల వేతన సవరణ, పెండింగ్ బకాయిల విడుదలపై చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే కొత్త ప్రభుత్వం ఇప్పటి వరకు ఏడు వందల కోట్లు మాత్రమే జీపీఎస్ సరెండర్ లీవ్ బకాయిల కోసం విడుదల చేసింది. అయితే ఇంకా వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాలోనే ఉండగా ఉద్యోగులకు ఆర్థిక ఒత్తిడిని తగ్గించే చర్యలు తీసుకోలేదని ఉద్యోగ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఉద్యోగులకు మూడు డిఏలు పెండింగ్లో ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఒక్క డిఏ కూడా ఇవ్వకపోవడం తీవ్ర అసంతృప్తికి కారణమైంది. కూటమి ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమంపై తగిన శ్రద్ధ వహించకపోతే ఉద్యమాలకు ఉద్యమాలను ఉధృతం చేస్తామని నేతలు హెచ్చరించారు. అలాగే ఇక పదవీ విరమణ రుణ మంజూరు కోసం తగిన నిధులు విడుదల చేయకపోవడంతో ఉద్యోగులకు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఉద్యోగి మృతి పక్షంలో కూడా ఆయనకు రావాల్సిన డబ్బులు విడుదల కావడం లేదని సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయండి. ఇక పన్నెండవ పీఆర్సీ నియామకం తీవ్రంగా ఆలస్యం అవు అవుతుండటంతో తక్షణమే చైర్మన్ను నియమించి వేతన సవరణ ప్రక్రియను ప్రారంభించాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడ్డాయి. పదకొండవ పీఆర్సీలో పెన్షనర్లకు తగ్గించిన అదనపు క్వాంటం పెన్షన్ను తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే నిరసన కార్యక్రమాలను తీవ్రతరం చేయాలని ఉద్యోగ సంఘాలు నిర్ణయించాయి. ఉద్యోగుల హక్కుల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలు, ధర్నాలు చేపట్టే అవకాశం ఉందని నేతలు స్పష్టం చేశారు. ముఖ్యంగా పీఆర్సీ, డీఏ చెల్లింపులపై ప్రభుత్వం స్పష్టమైన రోడ్డు మ్యాప్ ప్రకటించకపోతే ఉద్యమాలు తప్పవని హెచ్చరించారు. ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడానికి ప్రభుత్వం త్వరగా చర్యలు తీసుకోవాలని, లేకపోతే ఉద్యోగ సంఘాలు మరింత ఉగ్రరూపం దాల్చే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పీఆర్సీ నియామకంతోనే సమస్య పరిష్కారం అవదు, దాన్ని సమర్థంగా అమలు చేయడమే అసలైన సవాల్. ప్రభుత్వం ఈ అంశంపై ఎలా స్పందిస్తుందో చూడాల్సిందే.